ఈరోజు మనం మదన్ హిప్పర్గా గ్రామం, కామారెడ్డి జిల్లా.
మాది మదనపర్గా
ఒక రైతు మనకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి ఐదు లీటర్ can వాడడం జరిగింది. అది వాడడం వల్ల ఆయనకు వచ్చిన బెనిఫిట్స్ ఏంటో, దాని యూజింగ్ ఏందో అతనికి ఇచ్చిన డీలర్ ద్వారా మనం మాట్లాడే ప్రయత్నం. నమస్తే డీలర్, మీరే కదండి? మీ పేరేం పేరు?
నమస్కారం సార్. లింగారం.
లింగారాం గారు. ఓకే, మీ పేరండి?
దాంగి మారుతి అండి.
ఓకే, మీరు అప్సైట్ వాడారు కదా, ఎన్ని లీటర్లు వాడారు?
అవును, వాడాను. ఐదు లీటర్ వాడాను.
ఐదు లీటర్లు వాడారు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
పదిహేను ఎకరాలు సాగు చేస్తాను.
పదిహేను ఎకరాలు. అంటే మీకు ఇది వాడితే ఏం బెనిఫిట్ అనిపిస్తారు, అంటే ఎట్లా మంచిదని చెప్పగలుగుతారు దీన్ని?
వరి మంచిగా అయింది.
మంచిగా అయింది.
ఇంతకుముందు వాడకముందు ఎట్లా ఉంటుందో, ఇప్పుడు వాడిన తర్వాత రిజల్ట్ ఎట్లుందో నాకు తెలుసు అది.
అంటే ఎట్లా అంటే ఎట్లా అంటే మరి మాకు తెలియదు కదా, మీరు చెప్పాలి కదా.
అంటే అంటే పిలకల ద్వారా కానీ పచ్చదనము మంచిగా గ్రోత్ రావడం అనేసి మంచి బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు నేను వేసిన బస్తాలలో ఎకరానికి ఎనిమిది తొమ్మిది కాడికి బస్తాలు వేస్తుంటాను.
ఓకే
ఇప్పటికి నాలుగు బస్తాల మిన్నే పొలం మొత్తం అయిపోయింది.
ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు చేస్తారు?
పదిహేను ఎకరాలు చేస్తాను.
దొడ్డు వరే, సన్న వరే?
సన్న వరి.
సన్న వరే. ఇప్పుడు నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటేసి నెలపై నలభై రోజులు అవుతుంది.
అంటే ఇప్పటి వరకు మీరు అప్సా ఎన్నిసార్లు వాడిరు వాళ్ళ పొలంలో?
పొలంలో త్రీ టైం వాడాను ఇప్పటికి.
త్రీ టైం వాడారు. స్ప్రేలో వాడుకుంటున్నారా?
స్ప్రేలో వాడాను, మా మందులు జిమ్ము కూడా కూడా వాడాను.
మందులు జిమ్ముకోవడానికి కూడా వాడారు. ఓకే. ఇప్పుడు లింగారాం గారు, ఇక్కడ మీ రైతుల అభిప్రాయం ఎలా ఉంది అప్సా ఎయిట్ పరంగా?
సార్. సార్ అందరు కూడా బాగానే ఉన్నదని చెప్తున్నారు. రిజల్ట్ మటుకు గ్రోతింగ్ ఉన్నది, పిలకలు వస్తున్నాయి, మళ్ళీ వాటర్ కూడా ఆగుతున్నది అన్నట్టు చెప్తున్నారు.
ఓకే, చౌడు భూమిలో కూడా వాడుకుంటే మంచిగా ఉంటుంది.
సౌడు భూమిలో కూడా బాగానే ఉంది అన్నమాట.
తర్వాత ఇప్పుడు ఇందులో ఒరిజినల్ నకిలీ అనే విషయం మీరు ఏం చెప్పారు రైతులకి? ఇప్పుడు మళ్ళీ bar barcode date barcode date scanner చూసి అబ్జర్వ్ చేసి వాడుకోవాలి.
అది బార్ కోడ్ చూడమని చెప్పాను sir. Bar code date చూడ
కనుక
డిస్ట్రిబ్యూటర్ ద్వారానే తీసుకోమని చెప్పాను సార్. అమెజాన్ ఫ్లిప్లా ఫ్లిప్కార్ట్ కాకుండా డిస్ట్రిబ్యూటర్ ద్వారా తీసుకోమని సలహా ఇచ్చాను సార్.
డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది. ఒకవేళ మీరు కావాలంటే డిస్ట్రిబ్యూటర్ కాల్ చేస్తే మీకు కస్టమర్ రిజిస్ట్రేషన్ చేస్తే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
అవును.
Okay, right.
మనకి వచ్చినట్టు.